నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. సోనీలివ్ ఓటీటీలో మయసభ అనే వెబ్ సిరీస్ వచ్చింది. ఏపీ మాజీ ముఖ్యమంత్రి ys rajasekhara reddy గారు, ప్రస్తుత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారుల నిజ జీవిత పాత్రలను తీసుకొని వాళ్ళ రియల్ లైఫ్లకు కాస్త ఫిక్షనల్ స్టోరీని యాడ్ చేసి మరీ తీసిన వెబ్ సిరీస్ ఇది. నిజానికి విడుదలకు ముందే విపరీతమైన హైప్ను పొందిన వెబ్ సిరీస్లో ఈ మయసభ కూడా ఒకటి. ఎప్పుడెప్పుడు ఈ వెబ్ సిరీస్ విడుదలవుతుందా, ఎప్పుడెప్పుడు దీన్ని చూద్దామా అని ఆతృతగా ఎదురు చూస్తున్న వాళ్ళ సంఖ్య తక్కువేమీ కాదు. ప్రస్తుతం అధికారంలో ఉన్న టీడీపీ అభిమానులు కానీ, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కార్యకర్తలు కానీ ఇరు వర్గాలు కూడా ఈ వెబ్ సిరీస్ కోసం ఉత్కంఠగా ఎదురుచూశాయి. దర్శకుడు Deva Katta ఎవరి వైపు మొగ్గు చూపుతాడు, ఎవరికి అనుకూలంగా ఈ వెబ్ సిరీస్ను తెరకెక్కించాడు అన్నది తెలుసుకుందామని ఆతృతగా ఈ వెబ్ సిరీస్ను వీక్షించిన వాళ్ళలో నేను ఒకటిని. మరి ఈ వెబ్ సిరీస్ను Deva Katta ఎవరికి అనుకూలంగా తీశాడు? రెడ్డి గారి వైపు మొగ్గు చూపాడా, లేక ప్రస్తుతం అధికారంలో ఉన్నారు కదా అని నాయుడు గారి వైపు మొగ్గు చూపారా? అసలు ఈ వెబ్ సిరీస్తో దర్శకుడు Deva Katta చెప్పాలనుకున్నదేంటి? మొత్తం తొమ్మిది ఎపిసోడ్లతో తెరకెక్కించిన ఈ వెబ్ సిరీస్ అసలు బాగుందా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మయసభ గురించి వీడియోని చేయమని అడుగుతూ కొందరు సబ్స్క్రైబర్లు ఓ రిక్వెస్ట్ను కూడా చేశారు. ఏ క్యారెక్టర్లో ఎవరు నటించారన్నది కూడా కాస్త చెప్పమని అడిగారు. అందుకే ముందుగా ఆ వివరాలను కొన్నింటిని తీసుకుందాం. ఆది పినిశెట్టి గారు చంద్రబాబు నాయుడు గారి పాత్రలో కనిపించారు. Thirty weds twenty one web సిరీస్లో నటించిన చైతన్యరావు ys rajasekhara reddy గారి పాత్రలో కనిపించారు. సాయి కుమార్ గారేమో ntr గారి క్యారెక్టర్లో నటిస్తే, నాజర్ గారు మాత్రం ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు గారి పాత్రలో నటించారు. ఇక శ్రీకాంత్ అయ్యంగార్ అయితే నాదెండ్ల భాస్కర్ రావు గారి పాత్రలో నటించి తెరపైన నవ్వులు పోయించారు. హిందీ సినిమాల్లో కనిపించే దివ్యాదొట్టా గారు ఇందిరాగాంధీగా నటించగా, ఇప్పటికే చాలా తెలుగు సినిమాల్లో నటించిన శత్రు అనే యాక్టర్ వంగవీటి రంగా గారి పాత్రలో నటించారు. ఆయన పాత్ర పక్కనే ఆయన అనుచరులుగా కనిపించిన వాళ్ళను దేవినేని నెహ్రూ ఆయన సోదరుడి పాత్రలుగా ట్రీట్ చేసుకోవచ్చు. మీకు ఆ వెబ్ సిరీస్ను చూస్తే దేవినేని నెహ్రూ ఎవరో, వంగవీటి రంగా గారు ఎవరో అనేది క్లారిటీ వస్తుంది. బెజవాడ రాజకీయాలనే కాదు, అనంతపురం రాజకీయాలను కూడా ఈ వెబ్ సిరీస్లో టచ్ చేశారు. రవీంద్ర విజయ్ అనే క్యారెక్టర్ను పరిటాల రవిగా చూపించారు. ఇవి ఈ వెబ్ సిరీస్లో కనిపించిన ప్రధాన పాత్రలు. ఈ విషయాన్ని పక్కన పెడితే ఈ వెబ్ సిరీస్ కథ ఏంటి అన్న వివరాల్లోకి నేను ఇప్పుడు వెళ్ళడం లేదు. ఎందుకంటే ఆ వెబ్ సిరీస్ కథ ఏంటన్నది తెలుగు రాజకీయాల పట్ల కాస్తో కూస్తో అవగాహన ఉన్న ప్రతి ఒక్క తెలుగు పౌరుడికి తెలుసు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు ఏపీ రాజకీయాల్లో ఏం జరిగింది, ntr పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత జరిగిన పరిణామాలేంటి అన్న విషయాల పట్ల అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వెబ్ సిరీస్ కథ ఏంటన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఈ వెబ్ సిరీస్లో చూపించినట్టుగా తెలుగు నేలపై కొన్ని దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీకి ఎదురే లేదు. ముఖ్యమంత్రులను పదే పదే మార్చినా అడిగే వాడే లేడు. చిత్తూరు జిల్లా నుంచి చంద్రబాబు నాయుడు గారు, కడప జిల్లా నుంచి ys rajasekhara reddy గారు రెండు వేరువేరు నేపథ్యాల నుంచి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన తర్వాతే తెలుగు రాజకీయాల్లో కాస్తో కుస్తో కళ కల్పించింది. మేమిద్దరం మంచి స్నేహితులు. మా స్నేహం గురించి ఈ తరం వాళ్లకు తెలియదు. రాజకీయాల పరంగా మా దారులు వేరైనా కూడా వ్యక్తిగతంగా మాత్రం మా స్నేహం కల్మషం లేనిది అంటూ చంద్రబాబు గారు ఎన్నోసార్లు చెప్పుకొచ్చారు. అదిగో ఆ మాటల్లోంచి పుట్టిందే ఈ mayasabha web series story. మొత్తం తొమ్మిది ఎపిసోడ్లుగా తెరకెక్కిన ఈ వెబ్ సిరీస్లో మొదటి మూడు నాలుగు ఎపిసోడ్లలో ఇటు చంద్రబాబు నాయుడు గారి స్ట్రగుల్, అటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ నేపథ్యమే కనిపిస్తుంది. వాళ్ళిద్దరి కుటుంబ నేపథ్యాలు ఏంటి, ఏం చదువుకున్నారు, వాళ్ళిద్దరూ ఎలా ఫ్రెండ్స్ అయ్యారు, వేరు వేరు వర్గాలకు సంబంధించిన వాళ్ళిద్దరూ ఎలా ప్రాణ స్నేహితులు అయ్యారు, వాళ్ళిద్దరూ రాజకీయాల్లోకి వెళ్లేందుకు కారణమైన అంశాలేంటి, కేంద్రంలో ఇందిరాగాంధీ ఆడిన రాజకీయ వ్యూహాల వల్ల వీళ్ళ జీవితాలు ఎలా మారిపోయాయి అన్న అంశాల గురించే మొదటి ఐదు ఎపిసోడ్లలోనూ స్టోరీ నడుస్తుంది. ఆ తర్వాత ఎపిసోడ్లలో జాతీయ రాజకీయాల గురించే కాదు, తెలుగు రాజకీయాల గురించి కూడా కథ నడుస్తుంది. మాటి మాటికి సీఎంలు మారిపోవటం, ఇష్టం వచ్చినట్టుగా ముఖ్యమంత్రులను మార్చేయటం, ఒకరిని నుంచి మరొకరు సీఎం అయ్యేందుకు వాళ్ళలో వాళ్ళే కొట్లాడుకోవటం, ఇవన్నీ కూడా రియల్ లైఫ్లో జరిగిన సీన్లే. ఆ తర్వాత ntr గారి పొలిటికల్ ఎంట్రీ సీన్లు, ఆయన ప్రచార శైలి, ఇవన్నీ కూడా వెబ్ సిరీస్ పై ఉత్కంఠను పెంచుతాయి. నిజమే, వైస్రాయ్ హోటల్లో ntr గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి దించేసి చంద్రబాబు గారు సీఎం అయ్యే కీలక పరిణామంతో ఈ వెబ్ సిరీస్ ఫస్ట్ సీజన్ను ముగించారు. ఇక అసలైన యుద్ధం మనిద్దరి మధ్య అంటూ వైఎస్ పాత్రతో చెప్పించి మరి ఈ ఫస్ట్ సీజన్లో లాస్ట్ ఎపిసోడ్ను ముగించిన తీరు ఖచ్చితంగా సినీ ఆడియన్స్ను మెప్పిస్తుంది. ఇక ntr పాత్రలో నటించిన సాయి కుమార్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. వేరే నటులు కూడా ntr గారి పాత్రలో చాలా సినిమాల్లో నటించారు, కానీ వాళ్ళ నటనలో కృత్రిమత్వం కనిపించేది. కానీ సాయి కుమార్ గారు మాత్రం ntr గారి పాత్రలో జీవించారనే చెప్పాలి. ఆయన డైలాగ్ మాడ్యులేషన్ కూడా అద్భుతంగా కుదిరింది. ntr గారి సినీ డైలాగ్స్ కానివ్వండి, పొలిటికల్ స్పీచ్ల సమయంలో కానివ్వండి, సాయి కుమార్ గారు స్పీచ్ ఇస్తుంటే ntr గారి స్పీచ్లే గుర్తుకొచ్చాయి. అంత బాగా ఆయన పాత్రలో ఇమిడిపోయారు. ఇక ఈ వెబ్ సిరీస్ అంతా చూసిన తర్వాత ఒక్క మాటను మాత్రం క్లారిటీగా చెప్పవచ్చు. ఈ వెబ్ సిరీస్లో దాదాపుగా డెబ్బై ఎనభై శాతం కథ అంతా కూడా రియల్లో జరిగిన ఘటనలే ఉన్నాయి. కేవలం ఇరవై ముప్పై శాతం మాత్రం స్టోరీని మాత్రమే దర్శకుడు deva katta కల్పించి రాసుకున్నాడు. క్రియేటివ్ ఫ్రీడమ్ తీసుకుని మరీ కొన్ని కమర్షియల్ అంశాలను జోడించాడు. చంద్రబాబు గారికి ఓ హీరోయిన్తో ప్రేమ కథను పెట్టించాడు. అదే హీరోయిన్తో సీనియర్ ntr గారు సినిమాలను తీసినట్టుగా కూడా చూపించారు. వేటగాడు సినిమాలోను, సర్దార్ పాపారాయుడు సినిమాలోను ఆ హీరోయిన్తో యాక్ట్ చేసినట్టుగా ఈ మయసభ వెబ్ సిరీస్లో deva katta గారు చూపించారులే, కానీ నిజానికి అది ఓ కల్పిత పాత్ర. ఆ సినిమాల్లో రియల్ లైఫ్లో నటించింది శ్రీదేవి గారు. ఈ వెబ్ సిరీస్లో మాత్రం ఆ పాత్రను మరోలా మార్చేశారు. అంతేకాదు, చంద్రబాబు గారు వైఎస్ రాజశేఖర గారి మధ్య ఎలా పరిచయం జరిగింది, వాళ్ళిద్దరూ ఎలా స్నేహితులుగా మారారు అన్న దాన్ని కూడా చాలా నీట్గా తెరకెక్కించారు. నిజంగానే అలా జరిగిందా లేదా అన్నది పక్కన పెడితే ఇలా కూడా జరిగి ఉండొచ్చేమో అన్నంతలా ఆ సీన్లను రక్తి కట్టించారు. నిజంగానే వీళ్ళిద్దరి మధ్య ఇలాంటి స్నేహం ఉండి ఉంటే బాగుంటుందన్న ఫీలింగ్ కలుగుతుంది. deva katta గారు వీరిద్దరి పాత్రల విషయంలో చాలా చాలా క్రియేటివ్ ఫ్రీడమ్ తీసుకున్నారు. అది ఎంతలా అంటే, నువ్వు మీ మామ పెట్టిన తెలుగుదేశం పార్టీలోకి చేరితేనే నీకు పొలిటికల్ ఫ్యూచర్ ఉంటుందంటూ వైఎస్ రాజశేఖర్ గారే పదే పదే చెప్పి మరీ ఒప్పించినట్టుగా ఈ వెబ్ సిరీస్లో చూపించారు. అంతేకాదు, ఆ సమయంలో వైఎస్ గారే తన కారులో చంద్రబాబుని తీసుకెళ్లి మరీ టీడీపీ ఆఫీస్ వద్ద వదిలి వెళ్ళిపోయినట్టుగా కూడా చూపించారు. ఇలా చాలా సందర్భాల్లో, చాలా సన్నివేశాల్లో deva katta గారు క్రియేటివ్ ఫ్రీడమ్ తీసుకున్నారు. ఆ సీన్లు నిజమా కాదా అన్న సంగతిని పక్కన పెడితే తెర మీద వాళ్ళిద్దరి పాత్రలను అలాంటి సన్నివేశాల్లో చాలా కన్విన్సింగ్గా తెరకెక్కించారు. చంద్రబాబు వైఎస్ పాత్రల గురించే కాకుండా ఈ వెబ్ సిరీస్లోనే ఇటు బెజవాడ రాజకీయాలను, అటు అనంతపురం రాజకీయాలను కూడా deva katta గారు టచ్ చేశారు. పరిటాల రవి గారి కుటుంబ నేపథ్యం ఏమిటి, రెడ్డి వర్గానికి చెందిన బడాబడా వ్యక్తులతో కమ్మ కులస్తుడైన పరిటాల రవి ఎలాంటి ఇబ్బందులను ఎదుర్కొన్నాడు, రెడ్లు ఎందుకు పరిటాల రవి కుటుంబం మీద పగబట్టారు అన్నది క్లారిటీగా చూపించారు. అంతేకాదు, బెజవాడలో కమ్మ వర్సెస్ కాపు వర్గాల మధ్య ఆధిపత్య పోరు ఎలా నడిచింది, వంగవీటి మోహనరంగ అనే వ్యక్తి ఎలా పుట్టుకొచ్చారు అన్నది కూడా చూపించారు. దేవినేని నెహ్రూకు వంగవీటి రంగా గారికి మధ్య గొడవ వెంటన్నది కూడా క్లుప్తంగానే చూపించారు. మొత్తంగా చూసుకుంటే ఉమ్మడి ఏపీలో ఆనాడు జరిగిన ప్రతి ఒక్క పొలిటికల్ ఇన్సిడెంట్లను ఈ వెబ్ సిరీస్లో క్లారిటీగా చూపించారు. అప్పట్లో ntr అక్కినేని అభిమానుల మధ్య ఫ్యాన్స్ వార్ నడుస్తూ ఉండేది. ఈ వెబ్ సిరీస్లోనూ అది చూపించారు. కన్న కొడుకు సంజయ్ గాంధీని ఇందిరాగాంధీ గారే చంపించారన్న పుకారు బలంగా వినిపించేది. దానికి సంబంధించిన సీన్లు కూడా ఈ వెబ్ సిరీస్లో చూపించారు. ఇందిరాగాంధీ గారి డిక్టేటర్షిప్ ఎలా ఉంటుందో కూడా చూపించారు. కాంగ్రెస్ పార్టీలో కమ్మ వర్గానికి చెందిన నాయకులకు ఎలాంటి చేదు అనుభవాలు ఎదురయ్యాయో చూపించారు. అదే కాంగ్రెస్ పార్టీలో రెడ్ల పెత్తనం ఎలా ఉంటుందో కూడా చూపించారు. చంద్రబాబు గారు మాటి మాటికి పొత్తులు, వ్యూహాలు, కుల సమీకరణల గురించి ఎందుకు మాట్లాడుతూ ఉంటారో కూడా ఈ వెబ్ సిరీస్లో క్లారిటీగా అర్థమయ్యేలా కొన్ని సీన్లతో చూపించారు. ys rajasekhara reddy గారి తండ్రి రాజారెడ్డి గారి గురించి పదే పదే టీడీపీ నేతలు చేసే విమర్శల తాలూకా ఘటనల గురించి కూడా ఈ వెబ్ సిరీస్లో చూపించారు. రాజారెడ్డి రాజ్యాంగం అంటే ఏంటో చూపించారు. పోలీసుడైనా పగోడైనా సరే రాజారెడ్డి కత్తి పడితే ఎలా ఉంటుందో కళ్లకు కట్టినట్టు చూపించారు. కమ్యూనిస్ట్ నేతల హత్యలను చూపించారు. పరిటాల రవి వర్గానికి ys rajasekhara reddy అంటే ఎందుకు పడదో కూడా చూపించారు. ఇందిరాగాంధీతో ntr కు గొడవేంటన్నది కూడా చూపించారు. ఆయన పార్టీని పెట్టాల్సి రావడం వెనక కారణాలు చూపించారు. ఏ మామపై అయితే తొడగొట్టి సవాల్ చేశారో అదే మామగారు పెట్టిన పార్టీలోకి చంద్రబాబు గారు ఎందుకు వెళ్లాల్సి వచ్చిందన్నది కూడా చూపించారు. మొత్తంగా చెప్తే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం వరకు మధ్య ఏం జరిగినది కళ్లకు కట్టినట్టు deva katta గారు చూపించారు. ఈ వెబ్ సిరీస్ అయితే చాలా చాలా బాగుంది. మొదటి రెండు మూడు ఎపిసోడ్లు కాస్త నిదానంగా సాగినప్పటికీ ఆ తర్వాత నుంచి మాత్రం పికప్ అవుతుంది. ప్రతి ఎపిసోడ్లోనూ కూడా ఇంటెన్సిటీ ఉంది. చివరి ఎపిసోడ్ను హడావిడిగా తెరకెక్కించారేమో అన్న ఫీల్ మాత్రం కలుగుతుంది. ఏమో సెకండ్ సీజన్లో ఏమైనా మళ్ళీ మొదటి నుంచి చూపిస్తారేమో. ఇక చివరిగా ఒక్క మాట, ఈ వెబ్ సిరీస్లో మొత్తంలో చంద్రబాబు గారిని విలంగా చూపించారా లేక ys rajasekhara reddy గారిని విలంగా చూపించారా? ఎవరి సైడు deva katta గారు మొగ్గు చూపారు అని అడిగితే మాత్రం ఇద్దరికి సమప్రాధాన్యం ఇచ్చారని చెప్తాను. వైఎస్ కుటుంబాన్ని సంకరజాతి కుటుంబం, రౌడీల కుటుంబం అంటూ డైలాగులతో చెప్పించారని సోషల్ మీడియాలో కామెంట్లు కనిపిస్తున్నాయి. మరి అదే వెబ్ సిరీస్లో చంద్రబాబును ఉద్దేశించి వైఎస్ రాజారెడ్డి రాయకూడని భాషలో తిడతాడు. మరి ఆ డైలాగులు మాత్రం ఎందుకు వాళ్ళు హైలైట్ చేయడం లేదో ఏంటో. ఆ సంగతిని పక్కన పెడితే ఇద్దరి మధ్య స్నేహానికి ప్రాధాన్యతనిస్తూనే కుల రాజకీయాలను టచ్ చేస్తూ తెరకెక్కిన ఈ వెబ్ సిరీస్లో ఎవరో ఒకరి వైపు మాత్రమే deva katta మొగ్గు చూపలేదు. పరిస్థితుల ప్రభావం వల్ల ఎవరు ఎలా మారిపోయారు అన్నదే చూపించారు. ys rajasekhara reddy గారు తన కులమే బలం అనుకుని కాంగ్రెస్లో ఎందుకు ఉండిపోయారో చూపించారు. చంద్రబాబు గారు ఎందుకు టీడీపీలోకి వెళ్లాల్సి వచ్చిందన్నది కూడా కన్విన్సింగ్గా చూపించారు. స్నేహితులుగా ఒకరినొకరు మాటామాట అనుకున్నా వాటిని మనసు పొరల్లోకి రానియకుండా వారిద్దరి మధ్య స్నేహాన్ని కొనసాగించారంటూ ఈ వెబ్ సిరీస్లో ఆ ఇద్దరి గురించి చూపించిన తీరు మాత్రం నార్మల్ ఆడియన్స్ను ఖచ్చితంగా మెప్పిస్తుంది. మీకు వీలుంటే తప్పకుండా ఈ వెబ్ సిరీస్ను చూడండి, మీకు నచ్చటం గ్యారంటీ. ఇదండి mayasabha web series review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.